Okay go.
అందరూ ఒకసారి కాదు.
మళ్ళీ ఒకసారి చేద్దాం. బాగా చేశారు.
పిల్లలందరూ కలిసి మా రామకృష్ణ పెళ్లి హల్దీ సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మేము ముస్తాబ్ అయిపోయి ఇప్పుడు బంతి పూలతో బిందెల్ని చెంబుల్ని ముస్తాబు చేస్తున్నాం. హల్దీ అంటే మనకన్నా ముందు అవి రెడీ అవ్వాలి కదా. చూసారా అందరూ బ్యాండ్ మేళం బ్యాచ్ లాగా. ఈ బుడ్డమ్మ చూసారా, మా మామయ్య గారు మనవరాలు అనమాట, అంటే మా మల్లిక వాళ్ళ అమ్మాయి. ఇంట్లో ఉన్న ఏ ఇతర వస్తువుని వదలకుండా ఇలా బంతి పూలతో పెళ్లి కూతురులు అయితే చేస్తున్నాం అనమాట. చెంబు బిందె అని తేడా లేకుండా చూడుతున్నాం.
కింద అన్ని గంజి పురుగులు ఉన్నాయి.
పెళ్లి వాళ్ళ ఇల్లు ఆడపిల్లల హాస్టల్ లాగా ఉందండి. అందరూ అమ్మాయిలు, అబ్బాయిలు అనేది మగ పురుగులు అక్కడొకటి అక్కడొకటి ఉన్నారనమాట. ఈ బుడ్డ సిసింద్రీల బ్యాచ్ ఉంది చూసారా, అది చూడండి ఫోటోలు ఎలా తీస్తుందో. అమ్మో వాళ్ళకి చెప్పేదే లేదండి, నిజంగా 1000 వాళ్ళకన్నా ఫాస్ట్ అనమాట. చూసారా నన్ను కూడా ఫోటో తీస్తుంది. మా రామకృష్ణ మ్యాచింగ్ స్లిప్పర్స్ కోసం పైన ఉన్న వాటిలన్నింటిని కిందేస్తున్నాడు అనమాట. అలా ఉంటుంది పని చేస్తే. మరి ఎక్కి స్టంట్లు వేస్తున్నాడు. ఇక ఈ పిల్ల బ్యాచ్ అందరూ కూడా తిరణాల్లో కళ్ళద్దాలు కొనుక్కొని మరీ ఫ్యాషన్ షో చేస్తున్నారు, రంగురంగుల కళ్ళద్దాలు. ఇదంతా కూడా మా పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. మా పెద్ద మామయ్య, పెద్దత్తయ్య, వాళ్ళ పిల్లలు ఇద్దరు, అల్లుడు, మనవడు, మనవరాలు. ఇదంతా కూడా మా పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ. ఇక చూడండి పెళ్లి కొడుకు ఎంట్రీ ఎట్లా ఉందో. కత్తి ఖతర్నాకు. కానీ మేము చూడండి ఎంత టైమింగ్లో తిరిగామో కదా బాబోయ్, మామూలు టైమింగా. కృష్ణ పెళ్లి గురించి మా అత్తయ్య అన్న అన్నిసార్లు తలుచుకుందో లేదో, మా అమ్మ అయితే పెళ్లి కుదిరింది అన్నప్పటి నుండి అసలు నిద్రే పోలేదు. ఇక ఇక్కడికి పెళ్లి కొడుకు ఎంట్రీ. ఆ కిందున్న డెకరేషన్ అంతా మేమే చేసామండి. ఫొటోస్ అయితే మిస్ అయ్యింది, అందుకనే చెప్పట్లేదు అనుకోవద్దు, మేమే చేసాం. నేను, మా చిన్నమామయ్య గారు అల్లుడు అంటే మా తమ్ముడు అవుతాడు, ఇద్దరం కలిసి చేసాము.
ఇటు ఎవరు ఇవ్వరు కదా, అందుకని సెల్ఫ్ డబ్బా అనమాట. మాకు మేము చెప్పేసి ఎలా ఉందో చెప్పండి.
ఉంటున్నాము. ఆ కింద ఉన్న డెకరేషన్ మాత్రమే మేము చేసాము, వెనకమాల ఉన్నది కాదండి, మేము లేని గొప్ప అని చెప్పుకోము. మా అత్తయ్య చూడండి సున్నిపిండిని గిన్నెల సోపులాగా రుద్ది
కళ్ళలో రాయబాగులే.
రాయకండి, బొక్కలకు రాయాలి.
బొగ్గలకే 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 తెల్ల కావాలి అత్తయ్య.
అత్తయ్య పామేసి వెళ్తే వాళ్ళ అక్క అంతా క్లీన్ చేస్తుంది.
ఆ.
మరి కిందేసింది కదా అని ముందు వీళ్ళిద్దరు పామేసుకున్నారు. పెళ్లి కొడుకు సంగతి తర్వాత చూద్దాం అన్నారనమాట. తర్వాత పెళ్లి కొడుకు రాశారులేండి. వీళ్ళిద్దరు మా చిన్నమావయ్య కూతురు అల్లుడు, లాస్ట్ ఇయర్ పెళ్ళయింది వెళ్ళాం కదా వాళ్ళు.
నిదానంగా పోయి, కొద్దిగా పోయి.
అబ్రాని అబ్బాయి పుడితే ఆనందంతో ఒళ్ళు తోవినట్టు మా అమ్మ చూసారా అల్లుడు గారికి ఎక్కడ దెబ్బ తగులుతుందో అన్నట్టు నలుగు పెడుతుంది. అల్లుడు అంటే నిజంగా చాలా ఇష్టం అనమాట మా అమ్మకి. ఇప్పుడు కాదు చిన్నప్పటి నుండి. లేక లేక ఇంట్లో అబ్బాయి పుడితే అంతే మరి. ఏక ఈ బుడ్డది అన్నిట్లో నేనున్నానని మా చిన్నమామయ్య వాళ్ళ రెండో కూతురు వాళ్ళ అమ్మాయి అనమాట. చూసారా అలా చూసి భయపడింది మా రామకృష్ణని దగ్గరగా చూసేసరికి సున్నిపిండి ఉంది కదా. వీళ్ళిద్దరే అనమాట, మా చిన్న మావయ్య చిన్నమ్మాయి, రెండో అమ్మాయి. పెద్ద అమ్మాయి వాళ్ళు అంటొచ్చింది, రావైతే కాలేదు అందుకని రాలేదు. ఇక వీళ్ళిద్దరు అక్కయ్యలు పెద్ద ముత్తైదులు బయలుదేరారు పసుపు రాయటానికి.
ఊపిరి ఎలా ఆడు చలి పడుతుంది.
ముగ్గురు అత్తలకు ఒక్కగాను ఒక మేనల్లుడు. వాళ్ళు పక్క నుండి సలహాలు ఇస్తున్నారనమాట. అందులో కొన్ని వేడి నీళ్ళు కలపచ్చు కదా, జలుబు చేస్తుంది, చలి పెడుతుంది అనేసి. మా రామకృష్ణ నిన్ను తిట్టుకుంటున్నాడో, ఈ చన్నీళ్ళతో స్నానాలు కనిపెట్టింది ఎవడరా అని. ఎందుకంటే అస్సలు అలవాటు ఉండదు పాపం తనకి, చన్నీళ్ళు అంటే ఊపిరి ఆడదనమాట. ఎనీవే ఫంక్షన్ అయితే చాలా బాగా
అదే
ఇప్పుడు వచ్చింది కదండి పెళ్ళిళ్ళు అసలు మధ్య. మా అన్నయ్య అయితే మా మల్లిక హైట్ తక్కువని ఆడేసుకుంటున్నాడు, దొరికిందే సందని. పక్క నుండి మా అమ్మ వాయిస్ వినపడిందా, వాడు నానేస్తున్నాడు తొందరగా పోయిండి పోయిండి అంట. ఇదైతే మరీ అరాచకండి పాపం. ఐస్ క్యూబ్ వాటర్ పోసారు, అసలే చలికి తట్టుకోలేడంటే ఐస్ క్యూబ్ వాటర్. అదే మామూలు టైంలో అయితే ఆ గంగాలు ఉచ్చుకొని కొట్టేద్దుడు ఒక్కొక్కళ్ళని. కానీ ఈ టైంలో పెళ్లి టైంలో బాగోదని వదిలేసాడులే. ఇంకా ఇక మా పిల్లోళ్ళు చూడండి అన్నిట్లో మేము ఉన్నాంరా అని దూరేస్తారు.
మీరు ముందుకు వెళ్ళొద్దు, నీళ్ళే వెళ్ళాలి.
ఎంతటి అవమానం, మేము ముందుకెళ్ళొద్దా, సరే బిందెలు విసిరేద్దాం అన్నట్టు ఇసిరేసాం. కానీ ఆ నీళ్ళన్నీ కిందే పోయాయి, పైనుండి పడలేదు. మళ్ళీ టేక్ అన్నారు. అయినా ఒక్క టేక్లో చేస్తే ఏం మజా వస్తుంది, 2-3 టేకులు చేస్తే మాకు మజా, కెమెరామెన్కి చిరాకు కదా. ఇక చూసారా ఆఫ్టర్ హెల్దీ ఎలా ఉన్నాం. అబ్బా ఇలా హల్దీ చేసేటప్పుడు ఇలా నీళ్ళు పోస్తుంటే భలే ఉంటుంది కదా. మా పెళ్ళప్పుడు ఇవన్నీ లేవండి.
శాబాష్.
ఆరుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి కానీ ఎవ్వరూ ఇంత ఎంజాయ్ చేయలేదు. మా రామకృష్ణ పెళ్ళిళ్ళు అయితే నిజంగా అసలు బా చెప్పేదే లేదు. అబ్బో మా పద్దు చూడండి అండి, లడ్డు కళ్ళజోడు మామూలుగా లేదుగా. ఇక ఇల్లు మా ఒళ్ళు చూడండి, అన్ని గంటలు రెడీ అయితే చివరికి ఇలా ఉన్నామన్నమాట.
మళ్ళీ ఎవరన్నా
మల్లికక్క కూడా అంటున్నారు, మల్లికక్క పెద్దమ్మ అందరూ వస్తే ఏం కాదు పంపిమని.
బాగుంది బాబీ. నేను
ఇది నా ఫేస్, నా ఫేస్, ఇది నాది.
ఇది నీది.
దుపేక్ష అమ్మ.
అవద్దు దీక్ష అంటే చూపి.
చేతులు బాగా చూపిమని.
మా బుజ్జి కుక్కది ఇది.
ఇట్లా చూపి.
వావ్.
హల్దీ అవ్వకుండానే మెహందీ ఆర్టిస్ట్ వచ్చాడు. ఇక బట్టలు మార్చుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తడి బట్టల్లోనే కూర్చొని మెహందీలు అయితే వేయించుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేయరు కదా. ఇక మా ఇంట్లో ఆడపిల్లల సంగతి తెలిసిందే కదా, అందరూ వాళ్ళే. అయినా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మహాలక్ష్మిలు ఉన్నట్టేనండి. వాళ్ళు లేకపోతే ఇంటికి కళే ఉండదు కదా.
Madam ready, 1 2 3 go.
ఏంటి వీళ్ళిద్దరు
Trials rehearsals ఏముండవు. Okay ready.
Take one.
ఇక మాలో ఉన్న టాలెంట్ అంతా బయటికి తీసిందాక ఈ కెమెరామెన్ మా మీద పగబట్టినట్లు ఉన్నాడండి. పెళ్ళిలో ఇలాంటి పిల్లలు ఉంటే ఆ సరదానే వేరు కదా. ఏదో కలిపిన పసుపు వచ్చి తెచ్చి మొహానికి రాశారు. ఇక మా వాడి తిక్కొచ్చి కుంకుమ చేతుల నిండా రుద్దుకున్నాడు, దొరికితే అంతే. చూశారు కదండి మా మామయ్య గారి ఇంట్లో పెళ్లి హల్దీ వ్లాగు మా హంగామా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, మా వీడియోస్ అన్నీ మీ వరకు ఈజీగా రీచ్ అవుతాయి, మీరు వెంటనే చూసేయచ్చు.